తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
My dear friends, ఒక మాస్టరు ఒక ప్రశ్న వేస్తున్నారు. ఇంద్రియ దర్శనం మనోదర్శనం అంటే ఏంటి? ఇది వారి ప్రశ్న. ఇంద్రియ దర్శనం అంటే ఇంద్రియాలను దర్శించడం, మనోదర్శనం అంటే మనసును దర్శించడం. ఎవరు? మీరే. అంటే మీకు రెండు ఉంటాయి, ఒకటి ఇంద్రియాలు, రెండు మనసు. ఇంద్రియాలు బుద్ధి కనెక్ట్ అయి ఉంటాయి. సరే, ఇంద్రియ దర్శనం అంటే ఎగ్జాంపుల్ చూద్దాము. మీరు ఇంద్రియాలు, మన పంచేంద్రియాలు ఉన్నాయి కదా, చెవి, ముక్కు, కన్ను, కాలు, ఈ చర్మము, వీటి ద్వారా మనం విషయాన్ని గ్రహిస్తుంటాం. సో మనం దేన్నైతే ఈ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా, ఇంద్రియాలు అన్న ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా గ్రహిస్తామో దానిని మనోదర్శనం లోపలికి వెళ్ళిన తర్వాత, అంటే మనసు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ యాక్టివిటీస్ అన్నీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు కాఫీ తాగారు. కాఫీ తాగింది ఎవరు? మీ ఇంద్రియం. మీ ఇంద్రియం ద్వారా మీరు కాఫీ తీసుకున్నారు. కాఫీ అనుభూతి కంటిన్యూ ఉంటుంది చూసారా, అది మనోదర్శనం. కాఫీ తాగడం ఇంద్రియ దర్శనం, కాఫీని అనుభూతి చెందుతూ ఉండడం మనోదర్శనం. కనుక ఒక అనుభవం ద్వారా మీకు ఏమొస్తుంది అంటే అనుభూతి వస్తుంది. అందుకని ఇంద్రియ దర్శనాన్ని వదిలిపెట్టేసి మనోదర్శనాన్ని శాశ్వతం చేసుకోవాలి. అలాగే అన్నం తిన్నారు, మంచి టేస్ట్ ఫుడ్ తిన్నారు మీరు, ఆ టేస్టీ ఫుడ్ని ఆస్వాదిస్తూ ఉండాలి. అప్పుడు ఎప్పుడైతే ఇంద్రియాల ద్వారా ఏదైతే పొందుతున్నారో అది మనసు మీద ప్రభావం చూపిస్తుంది. ఆ మనసు దర్శనం అయిన తర్వాత అది ఆత్మకు అనుభవంగా మారుతుంది. అంటే ఇంద్రియం ద్వారా మనసుకి, మనసు ద్వారా ఆత్మకి, ఫైనల్గా ఆత్మకే డాటా వెళ్తుంది. ఇప్పుడు మిమ్మల్ని ఎవరన్నా తిట్టారు, మీరు చాలా బాధపడ్డారు. అంటే మీ వాళ్ళు తిట్టిన తిట్లు మీకు ఎక్కడ ఎలా తెలిసినాయి? మీ చెవులు, అంటే ఇంద్రియం, అదొక ఇంద్రియం. శబ్దాన్ని గ్రహించారు మీరు. ఆ శబ్దం ఎక్కడికి వెళ్తుంది? ఆ శబ్దము తిన్నగా మీ మనసుకు చేరుతుంది. మీ మనసు ఒక ఫిల్టర్లా వాడాలి మీ మనసుని. అంటే అది లోపలికి పంపాలా పంపకూడదా అన్నది మీరు డిసైడ్ చేయాలి. అంటే మీ యొక్క మనోదర్శనం స్ట్రాంగ్ అవ్వాలి. సో మనోదర్శనాన్ని స్ట్రాంగ్ చేయలేదనుకోండి, మీరు తిన్నగా ఆ మాటలు మీ లోపలికి వెళ్ళిపోతాయి, అంటే మీ ఆత్మలోకి వెళ్ళిపోతాయి. ఈ మనసు అన్నది ఇంద్రియాలకి ఆత్మకి మధ్యలో ఉండే ఒకనొక ఫిల్టర్. అందుకే అందరు నా మనసు పాడైపోయింది అంటారు. ఫిల్టర్ పాడైపోతే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా. వాటర్ ఫిల్టర్లో ఫిల్టర్ పాడైతే పైన డస్ట్ అంతా కిందనన్న ట్యాంక్లోకి వచ్చేస్తుంది. అలాగే మన మనసు ఫిల్టర్ చేయాలి అన్నిటినీ. మనసు బుద్ధి రెండు చేయాలి. ఈ రెండింటి పనులు అనమాట అది. అంటే మీ మనసు అన్న ఫిల్టర్ దాటి ఆ ముదనష్టమైన మాట లోపలికి వెళ్ళకూడదు. అప్పుడు మీ ఆత్మ అల్లాడిపోతుంది వెళ్ళిందంటే. అందుకని మీ ఆత్మకి మీరు ఏమిస్తారు అన్నది మీ మనోదర్శనం ద్వారా, అంటే మీ మనసుని స్ట్రాంగ్ చేయడం ద్వారా మీరు దాన్ని పొందుతారు. కనుక my dear friends, first అందరూ మనోదర్శనం చేసుకోవాలి. మనోదర్శనం అంటే ఏంటంటే మనసును దర్శించడం. దర్శించడం అంటే మళ్ళీ సినిమాలో చూపించినట్టు అదేదో గాలిలో నుంచి వచ్చేది కాదు, మీరే అది కూడా. ఫస్ట్ మీ మనసుని మీరు అర్థం చేసుకోండి. నా మనసుని ఎవరు అర్థం చేసుకోరు అంటుంటారు ప్రతి ఒక్కళ్ళు. ఫస్ట్ మీ మనసుని మీరు అర్థం చేసుకోవాలి, మీ ఇంద్రియాలు మీరు అర్థం చేసుకోవాలి. ఏం తింటున్నాను, ఏం మాట్లాడుతున్నాను, ఏం వింటున్నాను, ఏం చూస్తున్నాను, దాని పేరు ఇంద్రియ దర్శనం. ఏం లోపల తీసుకుంటున్నాను, ఏం బయటకు వదులుతున్నాను, లోపల నేను ఏది ఆలోచిస్తున్నాను అనేది మనోదర్శనం. కనుక ఈ రెండింటిని మీరు దర్శించాలి. ఎవడో కాదు, మీ మనసును మీరు దర్శించాలి, మీ ఇంద్రియాలను మీరు దర్శించాలి. ఎప్పుడైతే మీరు మీ ఇంద్రియాలను దర్శిస్తారో అప్పుడు ఏం తినాలో అదే తింటారు. చాలామంది ఇంద్రియ దర్శనం బాగానే ఉంది, మనోదర్శనం లేదు. ఎవరైతే మంచి మార్గంలో ఉంటారో, అంటే సరైన గురువులతో, సరైన సమాజంలో, సరైన తల్లిదండ్రుల మధ్య పెరుగుతారో వాళ్ళు ఇంద్రియ దర్శనంలో సక్సెస్ అవుతారు. అందుకే సమాజంలో ఎక్కువ మంది ఇంద్రియ దర్శనంలో సక్సెస్ అయ్యారు. తాగుబోతులు ఉన్నారు, వాడు తాగేసి పడిపోతుంటాడు, వాడు ఇంద్రియ దర్శనంలో ఫెయిల్ అయిపోయాడు. అదేవిధంగా మనోదర్శనంలో లోపలంతా చెత్త ఉంటుంది. మళ్ళీ చాలామందికి పైన ఎంత మంచి వాళ్ళుగా ఉన్నా లోపలంతా చెత్త ఉంటుంది, లోపలంతా వాళ్ళు పోగేసుకుంటూ ఉంటారు. అది మనోదర్శనం, అక్కడ ఫెయిల్ అవుతున్నారు. అందుకని మనసును ఫస్ట్ ఏం చేయాలంటే ధ్యానం ద్వారా శూన్యం చేయాలి. అంటే మీ లోపల ఉన్న చెత్త చెదారం, పాజిటివ్ నెగిటివ్ మొత్తం క్లీన్ అవుట్ చేసేసి అప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇల్లంతా చెత్తతో నిండిపోయింది, బొమ్మలు అటు ఇటు ఇటు అటు పుస్తకాలు అన్ని గందరగోళంగా ఉంది. అప్పుడు ఏం చేస్తారు మీరు? ముందు ఇంట్లో అన్నీ బయటేసి చక్కగా ఒక క్రమ పద్ధతిలో సర్దుకుంటారు. మళ్ళీ అన్నీ లోపల సర్దుకుంటారు. ఇంటికి పెయింట్ వేసేటప్పుడు ఏం చేస్తారు? ఇంట్లో ఉన్న సామాన్ అన్నీ బయట పెట్టేస్తారు. పెయింట్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అందులో ఏది అవసరమో ఏది అవసరం లేదో చెక్ చేసుకొని అవసరం లేని సామాను బయట పారేసి అవసరం ఉన్న సామాను లోపల సర్దుకుంటారు. అలాగనమాట. అలాగా ముందు మనోదర్శనం చేయాలంటే ఫస్ట్ మీ మనసును ఖాళీ చేయాలి. మనసును ఖాళీ చేయకుండా ఎలా చేస్తారు? ఇంట్లో సామానాన్ని ఉంచుకొని ఇల్లు క్లీన్ చేయగలరా? ఇంటికి పెయింట్ వేయగలరా? చెప్పండి మీరే. కనుక my dear friends, మనోదర్శనం చేయాలంటే ఫస్ట్ మీ మనసును ఏం చేయాలి అంటే ఖాళీ చేయాలి. అంటే మీరు ధ్యానంలో దిగాలి, మనసును శూన్యం చేయాలి, నోటిలో మౌనం ఉండాలి, మనసులో శూన్యం ఉండాలి. అప్పుడు ధ్యానం వస్తుంది. సో ధ్యానం వచ్చిన తర్వాత మళ్ళీ అనవసరమైన చెత్త లోపల ఎక్కించకూడదు.
ఇంటికి పెయింట్లు వేసుకొని చక్కగా తయారు చేసుకున్నాక మళ్ళీ ఇరిగిపోయిన మంచాలు, చెత్త, మురిగిపోయిన చెత్త అంతా ఇంట్లో పెట్టం కదా. అలాగే మనసు కూడా. కనుక my dear friends, మొదటి దశ ఇంద్రియ దర్శనం. అంటే ఇంద్రియాల మీద పట్టు సాధించాలి. ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏది వినాలి, ఏది వినకూడదు, దీని మీద పట్టు సాధించడమే ఇంద్రియ దర్శనం. రెండోది మనోదర్శనం. మీ మనసును మీరు ఏది లోపల పంపాలి, ఏది లోపల పంపకూడదు, ఇది రెండో దశ. సాధకులకి రెండో దశ ఇది. మొదటి దశ కామన్ పీపుల్, రెండో దశ సాధకులకి. ఎలా పంపించేస్తాం మనం? ఎంత తప్పు చేస్తున్నాం చూడండి. మనం ఏమన్నా బాధ పెడితే ఆ మాట చెవులు వేసుకొని పీక్కుంటా ఉంటాం. దానివల్ల అదేమవుతుందంటే ఆ మనసు అన్న పొరలు దాటి ఆత్మకి ముళ్ళై గుచ్చుకుంటుంది. ఆత్మకు ముళ్ళై గుచ్చుకుందా ఎన్నో రోజులు మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. అయితే ఇది తప్పదు, ఎవరికైనా ఒకసారి రాదు ఇది. మీరేం చేయాలంటే దాన్ని క్రమక్రమంగా తగ్గించుకుంటూ రావాలి. అంటే మీ ఆత్మకు మీరు ఏది అందించాలి అన్నది మీ చేతిలోనే ఉన్నది. ఒకటి ఇంద్రియ అన్న ఫిల్టరు, రెండోది మనసు అన్న ఫిల్టర్. రెండు ఫిల్టర్స్ ఉన్నాయి చూడండి. మీ ఇంట్లో వాటర్ ఫిల్టర్ ఉందనుకోండి, ఆక్వానో క్యాంటో ఏదో ఒకటి, అందులో ఎన్ని ఫిల్టర్స్ ఉంటాయి? 7-8 దశలో వాటర్ ఫిల్టర్ చేస్తుంది అది. ఒక చోట బ్యాక్టీరియాని ఫిల్టర్ చేస్తుంది, ఒక చోట వాటర్ని ఫిల్టర్ చేస్తుంది, ఒక చోట డస్ట్ ఫిల్టర్ చేస్తుంది, ఒక చోట సౌడు వాటర్లో ఉన్న సౌడుని ఫిల్టర్ చేస్తుంది, ఒకటి మినరల్స్ కలిపి. ఒక తాగే నీరే ఎంత ఫిల్టర్ జరుగుతున్నప్పుడు మనం ఎంత ఫిల్టర్ చేయాలో ఆలోచించుకోండి. కనుక my dear friends, ఇంద్రియాలను దర్శించండి. దర్శించడం అంటే వాటిని అర్థం చేసుకోండి, మిమ్మల్ని మీరే చూసుకోండి, మీ ఇంద్రియాలు మీరు చూడండి. ఏంటిది నేను ఎలా తాగేస్తున్నాను, ఏంటిది నేను ఎలా తినేస్తున్నాను, ఏంటిది నేను ఎలా మాట్లాడేస్తున్నాను, ఏంటిది ఇలాంటి చెత్త చూస్తున్నాను, ఏంటి ఇలాంటి వింటున్నాను అని చెక్ చేసుకోవాలి. మధురమైనవి వినాలి, అందమైన పిక్చర్స్ చూడాలి. అప్పుడు వాళ్ళు ఇంద్రియ దర్శనంలో సక్సెస్. రెండు, మనోదర్శనం. ఏంటి లోపలికి పంపిస్తున్నాను? కొంతమంది దగ్గర ఉన్నప్పుడు వెనక తప్పదు, అప్పుడు మీరు లోపల పంపకండి. ఒక ఆమె అడిగింది నన్ను, సార్ మీరు బాగానే చెప్పారు, నెగిటివ్స్ వినొద్దన్నారు, సజ్జనులతోనే ఉండమన్నారు, ఎప్పుడు సజ్జనత్వం ఉండమన్నారు, కానీ నేను మా ఇంట్లో మా అత్తగారు, మా ఆయన, మా పిల్లలు, మా ఆడపడుచు వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళందరి మధ్య ఉన్నప్పుడు వాళ్ళు చెత్త మాట్లాడుతుంటారు, నేను వెనక తప్పట్లేదు, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అంతే. ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? నువ్వు లోపల పంపించుకో, అంటే రెండో ఫిల్టర్ని యాక్టివ్ చేసుకో, విన్నట్టు నటించు, ఆ చెవిలోంచి ఈ చెవిలోకి వదిలేయాలి అంతే, మనసులోకి పంపించకండి అలాంటివి. So my dear friends, most important point ఇది. ఇంద్రియాలు ఎవరిలాగైతే మనం పట్టుకున్నామో, ఈరోజు నాకు తెలిసి ధ్యానం చేస్తున్న వాళ్ళందరూ, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళందరూ ఇంద్రియ దర్శనంలో సక్సెస్ అయ్యారు. కానీ మన దర్శనాన్ని నాశనం చేసుకుంటున్నారు. అందువల్ల నోట్లో నుంచి అనవసరమైన మాటలు వస్తున్నాయి.
సో ఈ విషయంలో అవేర్నెస్తో ఉండాలి మనం. సాధకులందరూ ఈ విషయంలో అవేర్నెస్తో ఉండాలి. మనస్సుని దర్శించుకోండి. ఆ మనసు దర్శించుకోవడం అంటే మళ్ళా అదేదో చూడటం కాదు. దర్శించుకోవడం అంటే అవగాహన చేసుకోండి. మీ మనసు మీకు తెలీదా? దాన్ని తొక్కేయడం, పీకేయడం, లాగేయడం కాదు. ఎక్కడికో వెళ్ళిపోవడం, పారిపోవడం కాదు. మీరు వాళ్ళు చెప్తున్నా మీకు ఆ భాష అర్థం కానట్టు చూడాలి. లోపలికి పంపించుకోకూడదు. I can't enter inside అనుకోవాలి. అందుకే అన్నమయ్య ఒక అద్భుతమైన పాట పాడారు. భావములోన బాహ్యములోన గోవింద గోవింద అని తలవవో మనస. చూడండి ఎంత అద్భుతమైన లైన్ ఇది. భావములో అంటే లోపల, బాహ్యంలో బయట. బాహ్యం అంటే ఇంద్రియాలు, భావం అంటే మనసు. ఈ రెండిట్లో ఒకటే ఉండాలి. గోవింద గోవింద అని తలవవో మనస. ఇంకేం లేదు, బయట లేదు, బయట గోవిందుడే, లోపల గోవిందుడే. Be positive, think positive, listen positive, speak positive. ఎంత అద్భుతమైన పదం చూడండి. భావములోన బాహ్యములోన గోవింద గోవింద అని తలవో మనస. సో my dear friends, మీ మనసును మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. లోపలికి పంపించకండి చెత్తని, ఫిల్టర్ చేసుకోండి. వీలైనంత వరకు ఇంద్రియాల దగ్గరే ఫిల్టర్ బాగా చేస్తే మనసును ఎక్కువసేపు ఫిల్టర్ చేయాల్సిన పని ఉండదు. అంటే అనవసరమైన మాటలు వినొద్దు, అవసరమైందే వినాలి. అనవసరమైన మాట్లాడద్దు, అవసరమైందే మాట్లాడాలి. ఇతరుల మీద విమర్శలు మాట్లాడకూడదు, నెగిటివ్స్ మాట్లాడకూడదు, నెగిటివ్స్ వినకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. Thank you very much.